భారతదేశంలో చాలామంది ప్రజలు వృద్ధాప్యంలో కనీస అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడుతున్నారు. సంపాదన లేక, సేవింగ్స్ చేసుకోక ఇబ్బందులు పడుతున్నారు. లక్షలాది మంది భారతీయులకు, ప్రత్యేకించి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న వారికి ఈ పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి, పదవీ విరమణ తర్వాత పౌరులందరికీ ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఇందులో భాగంగా కొత్తగా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ ని లాంచ్ చేసే యోచనలో ఉంది. దేశంలో ప్రస్తుత పెన్షన్ వ్యవస్థ ప్రధానంగా అధికారిక రంగంలో జీతం పొందే ఉద్యోగులను కవర్ చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ గిగ్ వర్కర్లు, గృహ కార్మికులు, స్వయం ఉపాధి పొందే వారి సహా శ్రామిక శక్తిలో ఎక్కువ శాతానికి నిర్మాణాత్మక పెన్షన్ ప్లాన్ అందుబాటులో లేదు. వృద్ధుల జనాభా వేగంగా పెరుగుతోంది. రెండు వేల యాభై నాటికి మూడు వందల నలభై ఏడు మిలియన్లకు చేరుకుంటుందని అంచనా. దీంతో వృద్ధులకు సమగ్ర పెన్షన్ వ్యవస్థ అవసరం మరింత పెరిగింది. ఉపాధి అనుసంధాన పెన్షన్ పథకాలు, ఎంప్లాయ్మెంట్ లింక్డ్ పెన్షన్ స్కీమ్స్ ప్రధానంగా జీతం ఉన్న ఉద్యోగులకు ఉపయోగపడతాయి. అయితే అనధికారిక రంగంలో ఉన్నవారి సహా ప్రతి ఒక్కరి కోసం యూపీఎస్ రూపొందిస్తున్నారు. అభివృద్ధి చెందిన దేశాలైన డెన్మార్క్, నెదర్లాండ్స్, న్యూజిలాండ్లో పెన్షన్లు ప్రభుత్వ నిధులతో ఉంటాయి. కానీ భారతదేశం తీసుకురాబోతున్న యూపీఎస్ వాలంటరీ, కాంట్రిబ్యూటరీగా ఉంటుంది. అంటే వ్యక్తులు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం లేకుండానే తమ సొంత పదవీ విరమణ కోసం ఆదా చేసుకోవాలి. భారతదేశంలో ఇప్పటికే వివిధ వర్గాల కోసం స్పెషల్ పెన్షన్ స్కీమ్స్ ఉన్నాయి. అవేంటంటే Employee Provident Fund Organisation E P F O జీతం పొందే ఉద్యోగులకు ఇది తప్పనిసరి. పని చేసే కంపెనీ, ఉద్యోగి ఇద్దరూ జీతంలో కొంత భాగం కాంట్రిబ్యూట్ చేస్తారు. National Pension System N P S market link రిటర్న్లతో ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగుల కోసం voluntary scheme. Atal Pension Yojana A P Y అసంఘటిత రంగ కార్మికులకు నెలకు ఒక వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు పెన్షన్ అందజేస్తుంది. ప్రధాన్ మంత్రి శ్రమ యోగి మన్ధన్ పీఎంఎస్ఎం వీధి వ్యాపారులు, గృహ కార్మికులు, ఇతర అసంఘటిత రంగ కార్మికులకు నెలకు మూడు వేల రూపాయలు అందిస్తుంది. ప్రధాన్ మంత్రి కిసాన్ మన్ధన్ యోజన పీఎంకేఎంవై రైతులకు నెలకు మూడు వేల రూపాయలు భరోసా ఇస్తుంది. ఈ పథకాలు ఉన్నప్పటికీ భారతదేశంలో పౌరులందరినీ సమానంగా కవర్ చేసే ఒకే పెన్షన్ సిస్టమ్ లేదు. ఈ అంతరాన్ని తగ్గించాలనే ఉద్దేశంతోనే రూపొందిస్తున్నారు. ఇది వాలంటరీ స్కీమ్, మ్యాండేటరీ కాదు. దీంతో తక్కువ ఆదాయం ఉండే చాలా మంది కార్మికులు దీంట్లో నమోదు చేసుకోకపోవచ్చు. ఫలితంగా స్కీమ్ తక్కువ ప్రభావవంతంగా మారే అవకాశం ఉంది. అలానే ప్రభుత్వం సహకారం అందించే EPFO లేదా పీఎంఎస్ఎం వలె కాకుండా యూపీఎస్ పూర్తిగా వ్యక్తిగత పొదుపుపై ఆధారపడుతుంది.
దీని కారణంగా కూడా పెద్దగా ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. ఒక యూనిఫైడ్ సిస్టంగా మల్టిపుల్ పెన్షన్ స్కీమ్లను విలీనం చేయడానికి చాలా సమన్వయం, నియంత్రణ అవసరం. మినిమం పెన్షన్ గ్యారంటీ లేకుండా కొంతమంది కాంట్రిబ్యూటర్స్ పదవీ విరమణ తర్వాత తగినంత నిధులను పొందలేరు. దీంతో అవసరాలు తీర్చే స్థాయిలో ప్రయోజనాలు లభించకపోవచ్చు. ఇతర దేశాల పథకాలు ఎలా ఉన్నాయి? అనేక అభివృద్ధి చెందిన దేశాలు బలమైన పెన్షన్ వ్యవస్థలను కలిగి ఉన్నాయి. నెదర్లాండ్స్, ఇక్కడ త్రీ టైర్ మోడల్ ఉంది. యూనివర్సల్ స్టేట్ రాష్ట్ర పెన్షన్, ఎంప్లాయర్ బేస్డ్ పెన్షన్లు, వాలంటరీ సేవింగ్స్ ఉంటాయి. డెన్మార్క్, తప్పనిసరిగా ఎంప్లాయర్ కాంట్రిబ్యూట్ చేసేలా స్టేట్ ఫండెడ్ పెన్షన్ స్కీమ్ అమలవుతోంది. న్యూజిలాండ్, అరవై ఐదు ఏళ్లు పైబడిన పౌరులందరికీ వారి ఉద్యోగ చరిత్రతో సంబంధం లేకుండా యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అందిస్తుంది. Sweden, guaranteed minimum pension, income based pension, voluntary investment ఆప్షన్లు ఉంటాయి. తక్కువ పెన్షన్ కవరేజ్, సరిపడని పదవీ విరమణ ఆదాయం కారణంగా రెండు వేల ఇరవై నాలుగు Mercer C F A Institute Global Pension ఇండెక్స్లో నలభై ఎనిమిది దేశాలలో భారతదేశం చివరి స్థానంలో ఉంది. ని విజయవంతంగా అమలు చేస్తే ఈ ర్యాంకింగ్ను మెరుగుపరచవచ్చు. పదవీ విరమణ చేసిన వారికి భద్రతను అందించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చాక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న వారికి ప్రభుత్వం బిగ్ షాకిచ్చింది. అసెంబ్లీ వేదికగా ఇవాళ పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ దీనిపై క్లారిటీ ఇచ్చేశారు. రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వ నిర్ణయం ఏంటో నాదెండ్ల మనోహర్ చెప్పేశారు. బీజేపీ సభ్యులు ఈశ్వరరావు, విష్ణుకుమార్ రాజు, పార్థసారథి అడిగిన ప్రశ్నలపై స్పందిస్తూ నాదెండ్ల క్లారిటీ ఇచ్చారు. దీంతో కొత్తగా ఇప్పట్లో కార్డుల జారీ లేనట్లేనని తేలిపోయింది. ప్రస్తుతం బియ్యం కార్డులు ఈకేవైసీ నిర్వహణలో ఉన్నందున సేవలు నిలిపివేసినట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త బియ్యం కార్డులకు, కార్డుల విభజనకు వీలు కల్పించే ప్రతిపాదనలు ఉన్నట్లు తెలిపారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం మార్చి ముప్పై ఒకటి కల్లా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తామన్నారు. కాబట్టి ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాతే కొత్త కార్డుల జారీ ఉంటుందని చెప్పకనే చెప్పేశారు. ప్రభుత్వం ఎప్పుడూ పేద కుటుంబాలకు అండగా నిలబడాలని మాత్రమే కోరుకుంటోందని నాదెండ్ల తెలిపారు. రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని, దీని ద్వారా నాలుగు కోట్ల మందికి పైగా కుటుంబ సభ్యులకు తాము రేషన్ సాయం అందిస్తున్నట్లు తెలిపారు. జాతీయ ఆహార భద్రత చట్టం, కేంద్రం ఇచ్చే మార్గదర్శకాల ఆధారంగా వీటి అర్హత నిబంధనలు పెట్టామన్నారు. రేషన్ కార్డుతోనే అన్నీ వస్తాయని లబ్ధిదారులు భావిస్తున్నారని, అందుకే దాన్ని రైస్ కార్డుగా మార్చాలని భావిస్తున్నట్లు పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అసెంబ్లీలో వెల్లడించారు.
నాలుగు కోట్లకు పైగా లబ్ధిదారులకు తాము రేషన్ కార్డులు ఇస్తున్నామని, కానీ కేంద్రం నుంచి మాత్రం అరవై ఒక్క శాతం సాయం మాత్రమే దీనిపై తమకు అందుతోందన్నారు. ఎనభై రెండు వేల జీతం తీసుకుంటున్నా కూడా బతకలేకపోతున్నానంటూ ఓ వ్యక్తి చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా వైరల్ మారింది. చిన్న పట్టణంలో ఉంటూ కూడా ఇంత జీతం చాలకపోతే ఎలా అని నెటిజన్లు ముక్కున వేలేసుకుంటున్నారు. మధ్యతరగతి, మిడిల్ క్లాస్ బతుకు గడవడం ఎంత కష్టమో ఈ ఒక్క పోస్టుతో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, ఆ వ్యక్తికి నెలకు ఎనభై రెండు రూపాయలు వేల జీతం వస్తుంది. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఆఫీసులో కష్టపడి పనిచేస్తాడు. కానీ ఆ శాలరీ తన కుటుంబానికి ఏమాత్రం సరిపోవడం లేదట. దీనికి కారణం తలకు మించిన భారంలా మారిన హోమ్ లోన్ హోమ్ లోన్ అని అతను చెబుతున్నాడు. దాదాపు నలభై ఆరు లక్షల రూపాయలు హోమ్ లోన్ తీసుకున్నాడట. దీనికి ప్రతి నెల ముప్పై ఆరు రూపాయలు వేలు ఈఎంఐ కడుతున్నాడు. చిన్న ఊర్లో ఉండటం వల్ల ఉద్యోగాలు మారే అవకాశం కూడా లేదు. వేరే ఊరికి వెళ్లలేడు, ఎందుకంటే కుటుంబ పరిస్థితులు సహకరించవు. అందుకే నెలకు అదనంగా పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు సంపాదించాలని చూస్తున్నాడు. తనకున్న టాలెంట్స్ గురించి కూడా చెప్పాడు. పబ్లిక్ స్పీకింగ్ బాగా చేస్తానని, కస్టమర్ సర్వీస్లో ఎక్స్పీరియన్స్ ఉందని, కాన్వా, పవర్ పాయింట్ డిజైనింగ్ కూడా వచ్చని తెలిపాడు. తన షెడ్యూల్కు తగ్గట్టు ఏదైనా పని ఉంటే చెప్పమని అడుగుతున్నాడు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. కొంతమంది ఎనభై రెండు వేల రూపాయలు కూడా చాలడం లేదా అని ఆశ్చర్యపోతే, మరికొందరు మాత్రం అతడి కష్టాన్ని అర్థం చేసుకున్నారు. కొందరు యూజర్లు స్కిల్స్ పెంచుకుని మంచి శాలరీ వచ్చే ఉద్యోగం చూడమని సలహా ఇచ్చారు. ఇంకొందరేమో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమని లేదా ఫ్రీలాన్సింగ్ చేయమని చెప్పారు. ఆన్లైన్లో చాలా అవకాశాలు ఉన్నాయని, వాటి ద్వారా మంచి డబ్బు సంపాదించొచ్చని అన్నారు. మరికొందరు మాత్రం సెకండ్ జాబ్ సెకండ్ జాబ్ కంటే సైడ్ హస్టిల్స్ బెటర్ అని సలహా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పటికే తొమ్మిది నుంచి ఆరు వరకు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి ఫుల్ టైం జాబ్ చేయడం కష్టం అవుతుందని అభిప్రాయపడ్డారు. ఒక యూజర్ అయితే ఆన్లైన్లో డబ్బు సంపాదించే ఐడియాల గురించి డిస్కస్ చేద్దామని అతనికి మెసేజ్ కూడా పెట్టాడు. అందరికంటే భిన్నంగా ఒక యూజర్ మాత్రం అదిరిపోయే సలహా ఇచ్చాడు. లోకల్ ఎంబీఏ కాలేజీల్లో గెస్ట్ లెక్చర్గా పనిచేయమని చెప్పాడు. అతనికి పబ్లిక్ స్పీకింగ్ అంటే ఇష్టం కాబట్టి బిజినెస్ స్ట్రాటజీస్, వార్ టెక్నిక్స్ లాంటి టాపిక్స్ మీద క్లాసులు తీసుకోవచ్చని అన్నాడు. ఇది స్టూడెంట్స్కి ఇంట్రెస్టింగ్గా ఉంటుందని, కాలేజీలకు కూడా గెస్ట్ ఫ్యాకల్టీ అవసరం అవుతుందని చెప్పాడు. మొత్తానికి ఈ పోస్ట్ ఒక విషయం స్పష్టం చేసింది. జీతం ఎంత ఉన్నా ఖర్చులు పెరిగిపోతే బతకడం కష్టమే అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు.
ముఖ్యంగా హోమ్ లోన్ ఈఎంఐలు లాంటివి ఉంటే మధ్యతరగతి ప్రజలు ఎంత ఇబ్బంది పడతారో ఈ పోస్ట్ ద్వారా తెలుస్తుంది.